దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్లు వైసీపీ దొంగలంతా విశాఖని వాటాలేసుకొని దోచేశారు. అందులో గజ దొంగ ఈ రాబందు విజయసాయి రెడ్డి. విశాఖ నుంచి తరిమేస్తే ఆ గద్దలన్నీ mangalagiriకి వచ్చి వాలాయి. ఈ రాబందు విజయసాయి రెడ్డి ఇతని కన్ను పానకాల స్వామి భూములపై పడింది, దేవాదాయ భూములపైన పడింది, పేదల భూములపైన పడింది, రైతుల భూములపైన పడింది. ఈ రాబందు ఈ భూములన్నిటి మీద కన్నేశారు అనే విషయం mangalagiri వాస్తవ్యులందరూ కూడా గమనించుకోవాలి అని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నా. బహుపరాక్ ఎస్సీ, ఎస్టీ, ముస్లిమ్స్, బీసీలు, చేనేతలు, మైనారిటీలు అందరూ కూడా బహుపరాక్ అని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా ఎలర్ట్ చేస్తూ ఉన్నాం. కనురెప్ప ఆర్పారంటే ఆ భూమి, మీ భూములన్నీ హాంఫట్, అందులో ఏమాత్రం కూడా అతిశయోక్తి లేదు. ఈ భూములన్నీ ఆంఫట్ చెయ్యడానికి, దోచెయ్యడానికి ఈ గజ దొంగ చిల్లర దొంగల్ని వెంటేసుకొని తిరుగుతూ ఉన్నాడు. దానికి సాక్ష్యాలు కూడా మేము చెప్తాం. అప్పుడే ఇసుక మాఫియా మొదలు పెట్టేశాడు. ఆ దొంగ ఎవరో, ఆ చిల్లర దొంగ ఎవరో మీ అందరికీ తెలుసు, గంజి. గుండిమేడులో అలాగే పెదకొండూరులో ఇసుక మాఫియా యథేచ్ఛగా జరుగుతూ ఉందనే విషయం మీ అందరికీ కూడా తెలుసు. ఈ ఇసుక దోపిడీలో తాడేపల్లి ప్యాలెస్ వాటా ఎంత, విజయసాయిరెడ్డి వాటా ఎంత, ఈ చిల్లర దొంగ వాటా ఎంత అని చెప్పి మేము అడుగుతూ ఉన్నాం. చిల్లర దొంగ అని మేము ఎందుకు పేరు పెట్టాము అని అంటే, ఈ mangalagiri వాస్తవ్యులందరికీ కూడా అతను ఏం చేశాడో ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. పేదల కోసం నారా చంద్రబాబు నాయుడు గారు టిడ్కో ఇళ్ళు mangalagiriలో మరి తెలుగుదేశం పార్టీ లేనప్పటికీ కూడా ఆనాడు టిడ్కో ఇళ్ళు శాంక్షన్ చేస్తే 1700 టిడ్కో ఇళ్ళకి ఎంతెంత వసూలు చేశారో ఈ చిల్లర దొంగ, ఎన్ని వేలు లంచాల కింద తీసుకున్నారో మీ అందరికీ కూడా తెలుసు. అంతేకాదు, దుగ్గిరాల యాడ్ చైర్మన్ పదవి కోసం ఎంత తిన్నారో, ఎన్ని లక్షలు తిన్నారో సాక్ష్యాధారాలతో సహా మా దగ్గర ఉన్నాయి. అంతేకాకుండా దేవస్థానం కమిటీ విషయాల్లో కానీ, రైతు రథాలు అని ట్రాక్టర్లు పంపిణీ విషయాల్లో కానీ ఇతను చేతివాటం ఎంత చూపించారో mangalagiri ప్రజలందరికీ కూడా తెలుసు. ఇవన్నీ ఒక ఎత్తైతే ఇప్పుడు కొత్తగా ఇంకో నారీ శిరోమణి బయలుదేరింది. పదవులు ఉన్నప్పుడే తప్ప పదవి లేనప్పుడు ఏనాడు ప్రజల కష్టాలు కానీ నష్టాలు కానీ ఏది కూడా పట్టించుకోకుండా, కనీసం వాళ్ళ వీధిలో ఉన్న వాళ్ళని కూడా పట్టించుకోకుండా ఎంతసేపు ఇంటికి ఢిల్లీకే పరిమితమైన కాండ్రు గారు కూడా మీ అందరికీ కూడా తెలుసు. ప్రజల్లోకి రాని ఈ నారీ శిరోమణి లోకల్ నాన్ లోకల్ అని చెప్పి మాట్లాడుతూ ఉంది. నేను ఒకటే అడుగుతున్నాను, అద్దెకున్నోళ్ళందరూ నాన్ లోకలా, సొంతిళ్ళున్నోళ్ళు లోకలా? మాకేం అర్థం కావట్లా. ఇక్కడ కొంత వందల మంది వేల మంది అద్దెకుంటున్నారు ఇక్కడ. మరి ఏనాడు మరి సింహద్వారమైన mangalagiri, ఈ అమరావతికే సింహద్వారం mangalagiri, ఇలాంటి mangalagiri ఏరియాని కాపాడటం కోసం మరి అమరావతిలో ప్రపంచంలో ఎక్కడా జరగని విధంగా వేల మంది మహిళలు అమరావతి రాజధాని అవ్వాలి అని చెప్పి ఉద్యమం చేస్తే ఏనాడైనా ఈ నారీ శిరోమణి వచ్చి ఆ ఉద్యమానికి మద్దతు పలికిందా? గుండె మీద చెయ్యేసుకొని చెప్పమనండి. ఏనాడైనా వాళ్ళ కన్నీళ్లు చూసి కరిగిందా? ఒక ప్రెస్ మీట్ పెట్టిందా? తన్ని వాళ్ళ కడుపుతో ఉన్న వాళ్ళని తన్ని వాళ్ళ ప్రెగ్నెన్సీ పోతే కూడా ఒక్క స్టేట్మెంట్ ఇవ్వలేని వీళ్ళు ఈరోజు లోకేష్ గారి గురించి మాట్లాడటం అంటే నిజంగా చాలా హాస్యాస్పదం. టీటీడీ లెటర్ల దగ్గర నుంచి మరి అన్నిట్లో కూడా వాటాలు పొందిన వీళ్ళు ఈరోజు విజయసాయిరెడ్డి అండ చూసుకొని వీళ్ళు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. ఏం తెలుసు మీకు అసలు ప్రజలంటే ఏంటి, ప్రజాస్వామ్యం అంటే ఏంటి, ప్రజల కష్టాలంటే ఏంటి, ప్రజల నష్టాలంటే ఏంటి అనేది మీకు అసలు ఎవరికైనా తెలుసా అని చెప్పి ఈ సందర్భంగా నేను అడగదలుచుకున్నా. ఇంకొక మాట, ఈరోజు కరకట్ట రోడ్డు విజయవాడ క్లబ్ ఆగిపోయింది. ఆ రోజు మరి రోడ్డు ఆగిపోయింది, ఎలా ఆగిపోయింది? పటేల్ కంపెనీ ఎందుకు వెళ్ళిపోయింది? వీళ్ళకి ఎవరైతే ఆనాడు ఇక్కడ పదవి అనుభవించారో ఈ కాండ్రు కుటుంబం, వాళ్ళు అడిగిన పర్సంటేజీలు ఇవ్వలేక కంపెనీలు కంపెనీలు ఇక్కడి నుంచి ఖాళీ చేసి వెళ్ళిపోయినాయి కదమ్మా. దాని గురించి సమాధానం చెప్పండి. కరోనా టైంలో కూడా ఏనాడన్నా బయటకు వచ్చారా? కరోనాని కూడా లెక్క చెయ్యకుండా నారా లోకేష్ గారు ఏ రకంగా సహాయం చేశారో, ఏ రకంగా ప్రజలకి అండగా నిలిచారో, ఏ రకంగా ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా అన్ని రకాలుగా వాళ్ళకి వైద్యం ఇప్పించడమే కాకుండా వాళ్ళని హాస్పిటల్లో జాయిన్ చేసి ఇళ్ళకి వెళ్ళి క్షేమంగా వెళ్ళే వరకు ఏ రకంగా పాటుపడ్డారో ఇక్కడున్న ప్రతి పల్లెలో ఉన్న వాళ్ళు చెప్తారు, ప్రతి గ్రామంలో ఉన్న వాళ్ళు చెప్తారు, ప్రతి మండలంలో ఉన్న వాళ్ళు చెప్తారు. ఏనాడైనా మీరు బయటకు వచ్చారా అని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. ఈ మీ భాగోతాలన్నీ కూడా అందరికీ కూడా తెలుసు. కేవలం పదవి కాంక్షతో అనేక పార్టీలు గుమ్మాలు తొక్కి ఈరోజు వచ్చి ఈ రకంగా నారా లోకేష్ గారి గురించి మాట్లాడుతున్నారు అంటే మిమ్మల్ని ఏమనాలి? ప్యారలల్ గవర్నమెంట్ నడుపుతున్నారు నారా లోకేష్ గారు. ఇక్కడ అనేక మందికి సహాయ సహకారం 27 పథకాల ద్వారా అనేక రకాల సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. ఎవరైనా మేము మా కాళ్ళ మీద మేము నిలబడతాము అని అంటే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళని నిలబడేలాగా వాళ్ళకి పనిముట్లు ఇవ్వడమే కాకుండా, కుట్టు మిషన్లు వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ఇవ్వడమే కాకుండా, రాట్నాలు ఇవ్వటమే కాకుండా, తోపుడు బళ్ళు ఇవ్వటమే కాకుండా, ఇలాగ అన్ని రకాలుగా ఎవరైనా చదువుకుంటానంటే విదేశీ విద్యతో సహా అందరికీ సహాయం చేస్తూ, మరి ఎవరైనా ఆర్థికంగా చితికిపోతే కూడా మరి వాళ్ళని పైకి తీసుకురావడానికి ఇక్కడ ఒక ప్యారలల్ గవర్నమెంటే మరి నారా లోకేష్ గారు నడుపుతూ ఉన్నారు. ఎవరైతే ఈ గంజి కాండ్రు వీళ్ళు మాట్లాడుతున్నారో వాళ్ళకి నేను ఒకటే ప్రశ్న అడగదలుచుకున్నా. ఇక్కడ చేనేత కార్మిక భవనాన్ని కూల్చేసినప్పుడు మీ నోళ్ళు ఏమయ్యాయి? ధర్మవరం నుంచి మరి సరుకు తీసుకొచ్చి ఒక వైసీపీ సన్నాసికి సరుకు అప్పచెప్పి డబ్బులు ఇవ్వమని అడిగితే వాళ్ళని నగ్నంగా వాడు కూర్చోపెట్టి జగన్మోహన్ రెడ్డి అండ చూసుకొని వాడు నగ్నంగా చేనేతల వ్యాపారం చేసుకునే చేనేతల్ని నగ్నంగా కూర్చోపెడితే మీ నోళ్ళు ఏమైనాయి? అప్పటికే మీరు వైసీపీలో ఉన్నారు, ఇద్దరూ ఉన్నారు, గంజి ఉన్నారు, కాండ్రు ఉన్నారు. ఏనాడన్నా బయటకు వచ్చి మీరు మాట్లాడారా అని చెప్పి ఈ సందర్భంగా నేను అడగదలుచుకున్నాను. అలాగే ఇంకొకటి కూడా, చేశారు, ఏకంగా రాళ్లతో కొట్టి చంపేశారు. ఏమైనా మీ నోళ్ళప్పుడు ఆ కుటుంబానికి ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా అక్షరాల 25 లక్షలు సహాయం చేయడం జరిగింది. 25 లక్షలు వాళ్ళ పిల్లల్ని ఎన్టీఆర్ ట్రస్ట్లో చదివించడం జరుగుతూ ఉంది. ఇలా చెప్పుకుంటే ఎన్నెన్నో. మరి ఈ గవర్నమెంట్లో మరి 19 మంది మా దగ్గర లిస్ట్ ఉంది, మర్డర్లు చేయబడిన వాళ్ళు కానీ, రాళ్లతో కొట్టి చంపేయటం కానీ, నేతన్న నేస్తం రాక రాక అప్పుల బాధలతో ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు కానీ, ఇలాగ చూస్తే 19 మంది లిస్ట్ ఉంది. ఇందులో ఒక్క కుటుంబాన్నైనా గంజి పరామర్శించారా అని నేను అడుగుతా ఉన్నా. వీళ్ళెవరైనా పరామర్శించారా? కమిట్మెంట్ ఉండాలి. చేనేతలకి మీరు ఏం చేశారు? ఆ కమిట్మెంట్ లేకుండా ఈ రకంగా ఆ రాబందుకి తోడయి అటో పక్క ఇటో పక్క మీరిద్దరు కూర్చొని మీరు మాట్లాడుతుంటే అది ఎంత హేళనగా ఉందో తెలుసా? ఎంత అసహ్యంగా ఉందో తెలుసా? ఇవన్నీ ఒక ఎత్తైతే మొన్న ఈ మధ్య కర్నూలు చేనేత వర్గానికి సంబంధించిన కర్నూలు ఎంపీ గారు ఆయన ఏ రకంగా బాధపడ్డారో, ఏ రకంగా విలువ లేదు అని చెప్పారో మీ అందరికీ కూడా తెలుసు. దానికి సమాధానం చెప్పే దమ్ము ఇక్కడ వైసీపీలో తిరుగుతున్న ఒకళ్ళిద్దరు చేనేతలకు ఉందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. బీసీలకు ఏదో సీట్ ఇస్తున్నాము అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఓడిపోయే సీటు వైసీపీ బీసీలకు ఇచ్చి అవమానిస్తుంది అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఒకప్పుడు 2019లో లోకేష్ గారు మరి స్వల్పంగా ఓడిపోయినప్పటికీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మరి అయినా ఈ mangalagiriనే ఎంచుకొని ఇక్కడే సేవలు చేసి ప్రజల్ని తన కన్న బిడ్డల్లాగా చూసుకుంటూ ప్రతి ఒక్కరిని కూడా, ప్రతి కుటుంబాన్ని, ప్రతి మనిషితో సహా ఒక అనుబంధం పెంచుకొని ఈరోజు mangalagiriకి ఒక బాసటగా, ఒక పెద్దన్నలాగా నిలిచారు. కాదని చెప్పే దమ్ము ధైర్యం ఎవరికన్నా ఉందా అని చెప్పి వైసీపీ వాళ్ళని నేను అడుగుతా ఉన్నా. మాట్లాడితే బీసీలు బీసీలు అని చెప్పి విజయసాయి రెడ్డి మాట్లాడుతూ ఉన్నారు. నువ్వు బీసీల మీద ఎంత ప్రేమ చూపించారో మీరు అందరికీ తెలుసు.
స్థానిక సంస్థల్లో 34% రిజర్వేషన్ కల్పించిన నారా చంద్రబాబు నాయుడు గారు బడుగు బలహీన వర్గాల దేవుడైతే, మీరు ఈ జగన్మోహన్ రెడ్డి, ఈ విజయసాయి రెడ్డి బ్యాచ్ 16,800 మందిని లీడర్లు కాకుండా చెయ్యటానికి 24%కి కుదించేశారు. మీరా బీసీల గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఎంతమంది బీసీలని హత్యలు జరిగితే కనీసం దాని గురించి స్పందించని మీరు మీ గవర్నమెంట్లోనే బీసీలకి ఏ రకంగా అన్యాయం జరిగినా మీరు మాట్లాడలేని వ్యక్తులు ఈరోజు బీసీ పదం వాడుతూ ఉన్నారా? మీ వైసీపీ బీసీలే, మీ వైసీపీలో ఉన్న ఒకప్పుడు బీసీలే. మీరు కర్నూలు ఎంపీ సంజీవ్ కుమార్ గారు కానీ, అలాగే మాజీ మంత్రి కొలుసు పార్థసారథి కానీ, అలాగే వైసీపీ బీసీ సెల్ అధ్యక్షుడు జంగా కృష్ణమూర్తి గారు కానీ, విశాఖ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వంశీకృష్ణ యాదవ్ కానీ, మరి బీసీ ద్రోహులు వైసీపీ వాళ్ళు అని చెప్పి వాళ్ళు బీసీలను వైసీపీని మింగేసే, వైసీపీ బీసీలని మింగేసే యాన కొండలు అని చెప్పి వాడు స్టేట్మెంట్లు ఇస్తుంటే దాని గురించి సమాధానం చెప్పే ధైర్యం దమ్ము మీకుందా అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. 11 సిబిఐ కేసులు, అదేవిధంగా 5 ఈడీ కేసులు ఈ పెట్టుకొని ఈ చిల్లర దొంగల్ని మీలాగా గజ దొంగలుగా చేసి ఇక్కడ అన్ని భూములు, చివరికి దేవుడు భూములు కూడా కాజేయటానికి పన్నాగం పన్నుతున్నారు అని అనడంలో ఏ మాత్రం అతిశయోక్తి లేదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొక్కసారి బహుపరాగ్ మన mangalagiri వాస్తవ్యులందరూ, మన ఇల్లు కూడా మనకు ఉండదు, మన భూమి కూడా మనకు ఉండదు, మనమే మిగలని పరిస్థితి వస్తుంది. అది అందరూ కూడా గమనించుకొని తెలుగుదేశంని విజయ శంఖారావంతో మోగించి 1,00,000 మెజారిటీతో నారా లోకేష్ గారు గెలవబోతున్నారు అనే విషయాన్ని ముఖ్యంగా వైసీపీ గమనించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. Thank you.
నమస్కారం. నిన్నటి రోజున దుగ్గిరాల మండలంలో ఏదైతే ysrcp వాళ్ళు పార్టీ ఆఫీస్ ఓపెన్ చేసుకుంటూ అసందర్భ ప్రేలాపన చేశారో మనం అందరం గమనించాం. ఇంతకుముందు మనం చూసాం, నేను చైర్మన్గా చేశాను, ఎమ్మెల్యేగా చేశాను, చేనేతలకు ఏం చేశారో చెప్పలేకపోయారు. అభివృద్ధి అంటే నేను చూశాను, చేశాను కాబట్టే ఇప్పుడు దాకా 10 years బయటికి రాలేదని చెప్పారు. అవునా కాదా? 10 years బయటకు రాని మనుషులు ఈరోజు వచ్చి బీసీలకు సీట్ ఇస్తే ఓడిస్తారా అని చెప్పారు. ఎవరు ఓడించారండి? ఒక్కసారి వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఓట్లేస్తే చిరంజీవి గారు గెలిచేవాళ్ళ కాదా? ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన పరిస్థితి.
వాళ్ళకే మేము వదిలేస్తున్నాం. బీసీలు ఎవరు గెలవకూడదు, వాళ్ళు వాళ్ళ ఇంకుడు ఈపరాలు తప్పితే mangalagiriలో బీసీలు ఎవరు లేరనే ఉద్దేశం వాళ్ళు ఉన్నారు. అంటే మిగిలిన వాళ్ళు బీసీలు కాదు, వాళ్ళిద్దరూ ఆ రెండు కుటుంబాలు తప్పితేనే బీసీలు, వాళ్ళు ఓటేస్తేనే ఓటేసిన వాళ్ళు విలువ. పాత mangalagiri వాళ్ళు ఓట్లు వేయలేదని చెప్పేసి అని ఏదైనా పని చేయడానికి ఆవిడ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వెళ్తే మీరు మాకు ఓట్లు వేయలేదమ్మా, మీకు ఏమేమి చెయ్యం మేము అని చెప్పి అడిగిన సందర్భాలు ఉన్నాయా లేదా ఒక్కసారి ఆలోచించాల్సిన పరిస్థితి. ప్రతి ఒక్కళ్ళు కూడా పాత mangalagiriలో వాళ్ళు ఆ రోజు నా కమల గారికి ఎదురుగా పోటీ చేసింది నేను, నాకేశారని చెప్పే ఉద్దేశంతో పాత mangalagiri వాళ్ళకి ఎవరికి కూడా చిన్న పని చేసిన పాపాన్ని పోలేదండి ఆవిడ. ఇప్పుడు నేను బీసీలని మేము చేనేతల కుటుంబాలు అని చెప్పడానికి చేనేత చాలా ఒకటి ఆర్కే గారే ఆ రోజున పగలగొడుతుంటే ఆ రోజు ఏమయ్యారు చేనేతలంతా? ఇప్పుడు చేనేతను బీసీలు అంటున్నారు. బీసీలను ఇప్పుడు గుర్తుకొచ్చిందా 10 years తర్వాత? అంతకు ముందు మీరు చైర్మన్గా ఉన్నప్పుడు కానీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కానీ ఎవరికి చేశారు? దుగ్గిరాల మండలం కూడా గెలిపించినా కూడా వాళ్ళకు కూడా చేయని దౌర్భాగ్య పరిస్థితిలో వాళ్ళు ఉన్నారని చెప్పి నిన్న వీళ్ళ
విజయ్ సార్.
విజయసాయిరెడ్డి గారు చెప్పారంటేనే మీరు ఆలోచించుకోండి. అక్కడ రోడ్లు లేవు, బాగా లేదు, మిమ్మల్ని పట్టించుకోలేకపోయామని చెప్పిన సందర్భం కూడా మీరు గమనించారు. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి, గెలిచినా ఒకటే వాళ్ళు, గెలవకపోయినా ఒకటే, వాళ్ళు అభివృద్ధి అనేది చేయరని చెప్పేసి అని ప్రజలందరూ గమనించారు. ప్రజలేం పిచ్చోళ్ళు కాదు, మీరు చెప్పినవన్నీ వినడానికి సిద్ధంగా లేరు. ఎందుకంటే 10 సంవత్సరాల నుంచి బీసీలు కాదు ఇక్కడ పరిపాలించింది, ఓసీలు అని చెప్పేసి అందరికీ తెలుసు. ఇప్పుడు కొత్తగా బీసీలు బీసీలు అని చెప్పి మీరు ప్రజల్ని మయమార్చడానికి సిద్ధంగా ఉన్నా వినే పరిస్థితిలో ప్రజలు లేరని చెప్పేసి అని గమనించాల్సిన పరిస్థితి, మీ మైండ్కి గేమ్కి ఆలోచించాల్సిన పరిస్థితి కూడా మీకుంది. ఎంతసేపు నేను mangalagiri, నేను పక్కా లోకల్ అంటున్నాను, ఇప్పటిదాకా లోకల్ కాదా? ఇన్ని సంవత్సరాల నుంచి ఏదైతే లోకేష్ గారు 4.5 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉండి ఏమేం చేస్తున్నారు, అన్నా క్యాంటీను ఇప్పటివరకు జరుగుతూనే ఉంది. అదేవిధంగా ప్రతి మహిళ ఒక్కళ్ళు స్త్రీ శక్తి పేరుతో ప్రతి ఒక్కళ్ళు కూడా స్త్రీ శక్తి ద్వారా కుట్టు మిషన్ నేర్పించుకొని స్వయం ఉపాధి కల్పిస్తున్నారని చెప్పేసి అని సంతోషపడుతున్న సందర్భాలు కూడా మీరు రేపు ఏదైతే ఇప్పటి వరకు చిరంజీవి గారికి అని చెప్పి అన్నారు, చిరంజీవి గారి తర్వాత మీకు అనుకుంటున్నారు. మీరు వస్తే ప్రజల్లోకి వస్తే ఏ విధంగా మిమ్మల్ని ఎదుర్కొనే పరిస్థితులు మీరు ఉన్నారు. ఎందుకంటే ప్రతి ఒక్క మహిళ మిమ్మల్ని అడగడానికి సిద్ధంగా ఉన్నారు. మేము లోకేష్ గారి ద్వారా ఒక స్వయం ఉపాధి నేర్చుకొని రోజుకి 1000 రూపాయలు సంపాదించుకునే పరిస్థితి మాకు లోకేష్ గారు కల్పించారు కాబట్టి మేము లోకేష్ గారికి వేస్తాం. మీరు ఇప్పుడు గుర్తొచ్చారా మేము అని చెప్పేసి అడగడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి అని తెలియజేస్తున్నారు. ప్రతి ఒక్క మహిళ ఎదురు తిరిగి మిమ్మల్ని ప్రశ్నించే రోజు రేపు రాబో కాలంలో వస్తుంది. 24లో లోకేష్ గారిని గెలిపించుకోవడానికి mangalagiri మహిళలు కేవలం సిద్ధంగా ఉన్నారని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు కౌన్సిలర్గా నేనున్నప్పుడు నాకు ఫారెస్ట్ని డిఫారెస్ట్ చేసి పట్టాలు ఇద్దాం. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. అందరికీ ఏం చెప్పారంటే, ఇప్పుడు నెక్స్ట్ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత వెళ్ళేటప్పుడు ఇక్కడ కానీ లోకేష్ గారు గెలిస్తే ఈ ఏరియా మొత్తం తీసేస్తారు, ఇది రాజధానిలో ఉంది కాబట్టి ఈ ఏరియా మొత్తం తీసేస్తారు, పట్టాలు ఇవ్వరు అని ప్రజలను భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళకి మాయమాటలు చెప్పి ఓట్లు వేసుకొని గెలిపించుకున్న తర్వాత ఫారెస్ట్ని డిఫారెస్ట్ చేయమని మేము అడగడం జరిగింది. ఎన్నిసార్లు అడిగినా ఫారెస్ట్ని డిఫారెస్ట్ గురించి మాట్లాడలేదు. పట్టాలు ఇస్తాము, పక్కా ఇల్లు కల్పించి ఆ దృష్టి అసలు కనీసం ఆ మాట కూడా లేదు. మేము అడిగినందుకు మేము పగ అయిపోతున్నాం అనమాట. ఏంటి పార్టీ ఇదంతా కాదులే, పార్టీ మారి మనం లోకేష్ గారు చేసే కార్యక్రమాల ద్వారా నేను ఆకర్షితురాలయ్యి నేను పార్టీ మారినప్పుడు నా మీద సోషల్ మీడియాలో అనుచిత వ్యాఖ్యలు చేశారు. కనీసం ఆ రోజు ఒక్కళ్ళు కూడా వచ్చి మనమ్మాయి కనీసం ఒక్కళ్ళు కూడా వచ్చి ఎవరు మాట్లాడలేదు. ఒక స్త్రీనైనా సరే ఎవరైతే ఏమైందిలే నేను పార్టీకి పని చేసుకుంటూ వెళ్ళిపోదాం అనుకున్నా. సరే అది అలా ఉంటే ఫారెస్ట్ని డిఫారెస్ట్ చేసి పట్టాలు ఇచ్చి పక్కా ఇల్లు ఎందుకు కట్టించలేకపోయారు? కనీసం మాట ఇచ్చిన తర్వాత కూడా ఏమీ చేయలేకపోయారు. సరే అది అలా ఉండి ఇప్పుడు ఫారెస్ట్లో ఇల్లు కట్టుకుంటున్నప్పుడు రేకుల షెడ్లు కనీసం రేకు పడిపోయినా ఒక గోడ పడిపోయినా కూడా ఫారెస్ట్ వాళ్ళు వచ్చి అడ్డుకుంటారు. అక్కడ అంత కొండ నులకపేటలో అంత కొండకి రోజు 100 లారీలు మట్టి, 100 నుంచి 200 లారీలు మట్టి తవ్వుకొని తీసుకెళ్ళిపోతుంటే ఒక్కళ్ళు మాట్లాడలేదు. అది అవినీతి కాదా? ఎవరు ప్రశ్నించలేకపోయారు. కనీసం అడిగినందుకు మమ్మల్ని ద్వేషించారు. ఇప్పుడు చూడండి, 100 కోట్ల ప్రాజెక్టుతో చంద్రబాబు నాయుడు గారి హయాంలో తాడేపల్లి మున్సిపాలిటీలో వాటర్ ప్రాజెక్ట్ వచ్చింది. కనీసం అది స్టార్ట్ చేసి రోడ్డు మీద 5 సంవత్సరాల కాలంలో రోడ్లన్నీ తవ్వి పెట్టారు. ఒక్క లైన్ ఒక పైపులు అక్కడ దించారు అంతే. 5 సంవత్సరాల కాలంలో మీకు 100 కోట్ల ప్రాజెక్టులో ఒక పైప్ లైన్ వేయడం కూడా మీకు చేత కాలేదు. రోడ్లన్నీ తవ్వేశారు, డ్రైన్లన్నీ అలాగే ఉన్నాయి, కనీసం ఊరంతా చెత్త పట్టిపోయిందనమాట. కాబట్టి ప్రజలందరూ దీన్ని గమనించండి. గమనించి మీరు వచ్చే ఎన్నికల్లో లోకేష్ గారిని అత్యధిక ఓట్ల మెజారిటీతో నాకు తెలిసి 50,000 నుంచి లక్ష ఓట్ల మెజారిటీతో గెలుస్తారనే భయం వీళ్ళకి పట్టుకొనే వీళ్ళు ఇప్పుడు ఈ అనుచిత వ్యాఖ్యలు చేయడానికి ముందుకు వచ్చారని నేను భావిస్తున్నాను. దయచేసి ఇలాంటి వ్యాఖ్యలను ఉపసంహరించవలసింది కోరుకుంటున్నాను.
2014లో మేము కౌన్సిలర్గా ఉన్నప్పుడు గంజి చిరంజీవి గారు చైర్మన్గా ఉన్నాడు. చేనేత కుటుంబాలకు సంబంధించిన కౌన్సిలర్లు ఎక్కువ మందే ఉన్నారు. కానీ ఏ కౌన్సిలర్కి ఏం చేశారు మీరు చెప్పాలి. వైసీపీకి బీజేపీకి చేసిన వర్కులు కానీ పనులు కానీ ఏ అధికారంలో ఉండి కూడా మేము ఒక్క పని కూడా చేయించుకోలేకపోయాం. ఇప్పుడు వచ్చి మీరేదో లోకేష్ బాబు గారి గురించి మేము చేనేతలు అని చెప్పుకుంటున్నారు. మీరేం చేశారో చేనేతలకు ఒకసారి చెప్పాలి. అలాగే లోకేష్ బాబు గారి గురించి మాట్లాడే అర్హత కూడా మీకు లేదు. ఈ సభాముఖంగా మీ వ్యాఖ్యలు ఇలా చేయడం మంచిది కాదని చెబుతున్నాను.